టి.ఆర్.కండ్రిగ గ్రామం కొత్తవీధి వద్ద అద్వాన్నంగా మారిన సిమెంట్ రోడ్డు. నగరి నియోజకవర్గం, నగరి మున్సిపాలిటీ పరిధిలోని టి.ఆర్.కండ్రిగ గ్రామం కొత్తవీధి వద్ద ఉన్న సిమెంట్ రోడ్డు తీవ్రంగా దెబ్బతిన్నది. రోడ్డు గుంతలుగా మారడంతో వాహనదారులు రాకపోకల సమయంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు ప్రమాదం పొంచి ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని రోజులుగా రోడ్డు పరిస్థితి మరింత క్షీణించడంతో చిన్నపాటి ప్రమాదాలు జరుగుతున్నాయని గ్రామస్తులు తెలిపారు. వర్షాలు పడితే గుంతల్లో నీరు నిలిచి, రోడ్డు మరింత ప్రమాదకరంగా మారుతోందని వారు పేర్కొన్నారు. ఈ పరిస్థితి కొనసాగితే ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేసిన ప్రజలు, సంబంధిత ప్రభుత్వాధికారులు మరియు స్థానిక కౌన్సిలర్ తక్షణమే స్పందించి గుంతలుగా మారిన సిమెంట్ రోడ్డును వెంటనే మరమ్మతులు చేయాలని కోరుతున్నారు. ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకుని త్వరితగతిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.